మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ కూడా ఇండిపెండెన్స్ డే శుభాలు తెలియచేస్తూ ఉన్నాము. ప్రియులరా, దేవుని యొక్క మహాకృపలో మరి భారతదేశం అంతటా ఈరోజు వందనాలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ప్రియులరా, మరి పరిశుద్ధ గ్రంథంలో నుండి స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కొన్ని వచనాలు మనము ధ్యానం చేసుకుందాము. కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ పత్రిక 3వ అధ్యాయము 17వ వచనం, 3వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రభువే ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడుండునో అక్కడ స్వాతంత్రము ఉండును. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడుండునో అక్కడ స్వాతంత్రము ఉండును. అలాగే మరొక లేఖన భాగాన్ని చదువుకుందాం. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనం. ఈ స్వాతంత్రం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి కింద చిక్కుకొనకుడి. ఈ స్వాతంత్రము క్రీస్తు మనకి అనుగ్రహించి మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరులుగా నిలిచి మరలా దాస్యమును కాడి కింద చిక్కుకొనకుడి. ప్రభు యొక్క ఆత్మ మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. అలాగే ఇక్కడ అంటాడు భక్తుడు, క్రీస్తే మనలను స్వతంత్రులుగా చేస్తున్నాడు, కాబట్టి మీరు మరలా దాస్యమును కాడి కిందకు వెళ్ళకండి అని మరి చెప్తూ ఉన్నాడు. ప్రభు మనకి స్వాతంత్రాన్ని అనుగ్రహించి ఉన్నాడు. భారతదేశము బ్రిటిష్ యొక్క పాలన నుండి విడుదల కలుగు చేసి ఉన్నాడు. మనము మన యొక్క రాజ్యాంగ ప్రకారంగా మన దేశాన్ని మనము పరిపాలించుకునే కృపను, మన దేశ నాయకులను మనము ఎన్నుకునే కృపను దేవుడు మనకి దయచేసి ఉన్నాడు. ఈ స్వాతంత్రము ప్రభు అనుగ్రహించున్నాడు. మనలను స్వతంత్రులుగా దేవుడు చేసి ఉన్నాడు. పరిశుద్ధులందరికీ కూడా మరొకసారి ఇండిపెండెన్స్ డే శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి స్వాతంత్రము భారతదేశానికి వచ్చి చాలా సంవత్సరాలు అయిపోయినప్పటికీ ముఖ్యంగా దేవుని యొక్క ప్రజలకు లేకపోతే క్రైస్తవులకు మరి భారతదేశంలో మరి ఎదుర్కొంటున్న శ్రమల గురించి మనము మాట్లాడుకోవాల్సి ఉంది. మరి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మనమున్నాం. క్రైస్తవులకు ఎంత మట్టుకి స్వాతంత్ర్యము ఉంది అనేది రాజ్యాంగ పరంగా మనకు వచ్చిన ప్రతి హక్కులను మరి అనేకులు మనల్ని అణచివేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అయితే మనం చూస్తూ ఉన్నాము, గత సంవత్సరం మనము మణిపూర్ యొక్క పరిస్థితి మనం చూస్తున్నాం. 250 చర్చిలు తగలబడ్డాయి. 250 గొప్ప సంఘాలు, మందిరాలు కాల్చివేయబడ్డాయి. దాదాపుగా మరి 200 మంది చంపబడ్డారు. 200 మంది చంపబడ్డారు. 70,000 మంది మణిపూర్ నుంచి మరి వారి యొక్క నివాసాలు వదిలి చెదిరిపోయారు. 70,000 మంది. అయితే ఇంత పెద్ద సంఘటన జరిగినా కూడా దాని గురించి మాట్లాడిన వారు కానీ, రాజకీయవేత్తలు కానీ, దేశ అధికారులు కానీ, నాయకులు కానీ దాని గురించి మాట్లాడింది తక్కువ. అయితే మనం చూస్తున్నాం, ఎక్కడో చిన్న చిన్న సంఘటనలకి స్పందించే దేశ ప్రధానులు, మంత్రులు, నాయకులు అయితే ఇంత గొప్ప భయంకరమైనటువంటి సంఘటనలు జరిగినా కూడా కొంతమంది అయితే విజిట్ కూడా చేయలేనటువంటి నాయకులు ఉన్నారు. అంటే ఎంత వివక్ష మనము ఎదుర్కొంటున్నామో, క్రైస్తవులు ఎంత మరి కష్టములు ఈ యొక్క భారతదేశంలో అనుభవిస్తున్నారో మనం చూస్తున్నాం. 250 మందిరాలు తగలబడిపోయినా, 200 మంది చంపబడ్డా, 70,000 మంది చెదరగొట్టబడినా మరి కనీసము దాని గురించి మాట్లాడిన వారు కూడా చాలా తక్కువ ఉన్నారు. కనుక భారతదేశం కొరకు, ముఖ్యంగా క్రైస్తవుల యొక్క మందిరాల కొరకు, దేవుని యొక్క పరిచర్య చేస్తున్న వారి కొరకు మరి స్వతంత్రంగా ఎంతో స్వేచ్ఛగా మన యొక్క మరి హక్కులను, రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కులను స్వతంత్రంగా వినియోగించుకునే కృప దేవుడు మనందరికీ కలుగు చేయాలని మీరందరూ ప్రార్థన చేయాలి. మనము కరపత్రికలు పంచుతున్నప్పుడు కానీ, లేకపోతే మనము విశ్వసిస్తున్నటువంటి మతాన్ని మనము ఆరాధించుకోవచ్చు. అలాగే మన యొక్క విశ్వాసాన్ని మనం ప్రకటన చేయవచ్చు. అయితే దీనికి అడ్డుగా ఎవరు వస్తున్నారో మనందరికీ తెలుసు. కనుక ప్రార్థించవలసిన అవసరం ఎక్కువ ఉంది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది కానీ కనీసం ఎవరి మతము వారు ఆరాధించుకునే యొక్క స్వేచ్ఛ కూడా మరి కొన్ని సందర్భాల్లో భారతదేశంలో కలగట్లేదు. మీరందరూ ప్రార్థన చేయాలి. నిన్నగాక మొన్న మనము చూసి ఉన్నాము, మరి అనేకులకు కేరళలో ఇద్దరు సిస్టర్లు ఉద్యోగం లేని వారికి, మరి పని లేని వారికి పని కల్పించే, మంచి పని చేసే ఒక మరి ఇద్దరు సిస్టర్లని మనము ఛత్తీస్గఢ్ దగ్గర అరెస్ట్ చేయడం మనం చూసాం. కనుక మరి ప్రీతి మేరీ, అలాగే వందన ఫ్రాన్సిస్, ఈ సిస్టర్ వందన ఫ్రాన్సిస్, ప్రీతి మేరీ, వీరిని మనము ఛత్తీస్గఢ్లో అన్యాయంగా అరెస్టు చేయడం, అన్యాయమైన కేసులు, అంటే వాళ్ళు ఉద్యోగాలు చూపిస్తామని చెప్పి ప్రలోభాలు పెట్టి మత మార్పిడులు చేస్తున్నారు అనే అభియోగం వారిపైన వేసి మరి వారు నన్స్ మీద మరి ఎంతో ఎంతో కఠినపూర్వకమైనటువంటి, కక్షపూర్వకమైనటువంటి అరెస్టులు చేయడము జరిగింది. మీరందరూ చూస్తున్నారు. కనుక అంతకంతకు మరి ద్వేషము పెరిగిపోతున్నటువంటి దినాల్లో మనం ఉన్నాం. మనిషిని మనిషిని ప్రేమించలేనిటువంటి, ప్రేమ లేని సమాజాన్ని మనం చూస్తున్నాం. ఆ జంతువులను ప్రేమించినట్టుగా మనుషులను ప్రేమించలేకపోతున్నారు. మరి స్త్రీల పట్ల మరి ఎన్నో దారుణాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే భయంకరమైనటువంటి మరి న్యూస్లు మనం వింటూ ఉన్నాము. ఎన్నో దారుణాలు, కుల వివక్ష, వర్ణ వివక్ష, మరి ఇలాంటి వాటి చేత మరి నిత్యము మనుషులను మనుషులు ద్వేషిస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అని చెప్పినటువంటి ఆ దేశమును ప్రేమించు అన్న, మంచి అన్నది పెంచుమన్నా అని గురజాడ చెప్పినటువంటి, మహాకవి గురజాడ చెప్పినటువంటి ఆ ప్రేమను మరి భారతదేశంలో పెంపొందించవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. కనుక నిత్యము కక్షల చేత, వివక్షల చేత, వర్ణ వివక్ష చేత, కుల వివక్ష చేత మరి ఆ కుళ్ళు రాజకీయాలు, మరి మోసపూరిత రాజకీయాలు జరుగుతున్నటువంటి ఈ దినాల్లో భారతదేశము సంపూర్ణముగా స్వేచ్ఛాపూర్వకమైనటువంటి స్వాతంత్ర దేశంగా మారాలని మీరందరూ ప్రార్థన చేయాలి. అందుకనే ప్రభు యొక్క ఆత్మ ఎక్కడుండునో అక్కడ మరి స్వాతంత్రం ఉండును అని. నిజంగా క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు అనే మాట. నిజంగా సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేస్తానని మరొక చోట యోహాను రాసినటువంటి సువార్త 8:32 వచనంలో సత్యము మనలను స్వతంత్రులుగా చేస్తుంది. నిజమే, ఇదంతా మనిషిని మనిషిని ద్వేషించడము, వేరొక మతాన్ని ద్వేషించడము, మరి వేరొక మరి విశ్వాసాల్లో ఉంటున్న వారిని హింసించడము, ఇదంతా ఎందుకు జరుగుతుందంటే ప్రేమ లేక, మనిషిని ప్రేమించలేకపోతున్నారు. దేవుడు ఒక యేసు ప్రభు ఈ ప్రపంచానికి ఒక మంచి బోధ చేశాడు. అదేమనంటే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని ఈ ప్రపంచానికి ఒక మంచి సూక్తిని ప్రభు చెప్పి ఉన్నాడు. నిజంగా క్రీస్తును గనక అంగీకరిస్తే మనిషి స్వతంత్రుడవుతాడు. ఈ యొక్క మనిషి ప్రేమతో నింపబడతాడు. క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేస్తాడు. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడున్నో అక్కడ ఏ బానిసత్వం ఉండదు, మరి ఏ యొక్క అణిచివేత ఉండదు, ఏ యొక్క మరి ఏ వివక్ష ఉండదు. నిజంగా మనం చూసినట్లయితే ఒక వ్యక్తి క్రైస్తవుడైతే, ఒక వ్యక్తి ప్రభువుని నమ్ముకున్నట్లయితే ఆ రోజు నుంచి ఆ వ్యక్తి క్రీస్తుకు చెందినవాడవుతాడు. సంఘంలో ధనికుడు ఉంటాడు, సంఘంలో పేదవాడు ఉంటాడు, సంఘంలో అనేక వర్ణాల వాళ్ళు ఉంటారు, అనేక జాతుల వారు ఉంటారు, అనేక మతాల వారు ఉంటారు, అనేక కులాల వారు ఉంటారు. అందరూ కూడా ఒకరే క్రైస్తవులు, క్రైస్తవుడు అని పిలువబడతాడు. సంఘంలోకి ఎవరైతే చేర్చబడతాడో వాడు ఒకే ఒక పేరుతో పిలువబడతాడు. అన్ని పేర్లు లేవు, అన్ని వర్ణాలు లేవు, అన్ని వివక్షలు లేవు, ఒకే ఒక పేరుతో పిలువబడతాడు. అదేంటో తెలుసా? క్రైస్తవుడు. క్రైస్తవుడు అంటే క్రీస్తుకు చెందినవాడు అని. ఆ రోజు నుంచి మనము ఒక్కటైపోతాం, ఒక్కటైపోతాం. మరి ఒకటే బాప్తీసం, అందరికీ ఒకే రకమైన బాప్తీసం, అందరికీ ఒకే రకమైనటువంటి వాక్యం, అందరికీ ఒకే పరిస్థితి. ఆఖరికి ప్రభు బల్లలో కూడా ధనవంతునికి ఒకలాగా, ధనము లేని వారికి ఒకలాగా, మరి ఇంకొక వర్ణానికి ఒకలాగా, ఇంకొక వర్ణానికి ఒకలాగా, అలా లేదు. క్రీస్తు ఎక్కడ ఉంటాడో అక్కడే అందరూ ఒకే పాత్రలోనిది మనం తాగుతున్నామని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయంలో మనము ఒకే పాత్రలోనిది మనం అందరం తాగుతున్నాం. ధనికునికి ఆ ప్రభు యొక్క ప్రభు బలలో ఆ ప్రభు శరీరము రక్తము ఒకటే, పేదవానికి ఒకటే, మరి తెల్లవానికి నల్లవానికి, ఏ వర్ణానికి చెందినవాడైనా, ఏ వర్గానికి చెందినవాడైనా. కనుక క్రైస్తవ సంఘాలు కట్టబడాలి, అప్పుడే సమానత్వం ఏర్పడుతుంది. క్రీస్తు ప్రేమ భారతదేశంలో ప్రకటించబడుతుంది. అప్పుడే మరి ప్రేమ అనేది మానవునికి అర్థమవుతుంది. ప్రేమ, ఆ ప్రేమను తారాస్థాయికి తీసుకెళ్ళింది, ప్రేమ మీద పనిచేసింది యేసుక్రీస్తు ఒక్కడే. దేవుడు లోకంని ఎంతో ప్రేమించాడు. ప్రేమించి ఈ లోకాన్ని ప్రేమించి ఎంత ప్రేమించాడంటే నీకు నాకు బదులు కలువరి శిలువలో మన కొరకు ప్రాణమే పెట్టేశాడు. తన ప్రాణాన్ని అర్పించినటువంటి ప్రేమ, పొరుగువాని కొరకు, సాటి మానవుని కొరకు మరి ప్రాణము కూడా ఇచ్చేయాలనేది నేర్పించినటువంటి బోధ యేసుక్రీస్తు బోధ. కనుక మన శిక్షలన్నీ ఆయన పైన వేసుకున్నాడు, మన భారములన్నీ ఆయన పైన వేసుకున్నాడు. మనం వేలాడవలసినటువంటి ఆ స్థానంలో ఆయన వేలాడాడు. ఇదంతా ప్రేమ చేతే. మనలను దేవుడు ఎంతగానో ప్రేమించి ఉన్నాడు, ప్రేమించి ఆఖరికి ప్రాణం పెట్టి ఉన్నాడు. కనుక క్రీస్తు ప్రకటించుట ద్వారా భారతదేశంలో నష్టము ఏమీ లేదు. క్రీస్తును ప్రకటించబడుతూ ఉంటే చాలామంది వారికి తెలియనటువంటి ఒక ఆందోళనలో ఉన్నారు. తెలియనటువంటి ఒక మరి వారికి ఏమీ తెలియదు. వారిని నిజంగా వారిని అమాయకులే అనాలి. వారికి ఏమీ తెలియదు. క్రీస్తు గురించి వారికి తెలియదు, క్రీస్తు ప్రేమ గురించి వారికి తెలియదు. దయతో వారు అర్థం చేసుకోవాలి, క్రీస్తు ఈ లోకానికి ప్రేమ నేర్పించినాడు. యేసు ప్రభు నేర్పించినంతగా, ప్రేమను నేర్పించినంతగా ఇక ఎవరు నేర్పించలేదు. కనుక యేసు క్రీస్తు యొక్క ప్రేమ సువార్త అందరినీ తాకినప్పుడు మానవులంతా సమానం, మానవులంతా ఒకే తండ్రి బిడ్డలు, మానవుల్లో ఉన్నదంతా ఒకటే రక్తము, మరి వర్గములు లేవు, కులములు లేవు, వర్ణము లేదు, పేద ధనిక లేదు, అందరూ సమానమే. క్రీస్తు శిరస్సు అయి ఉన్నాడు, మనమందరము ఆయన అవయవాలమై ఉన్నదని, అందరం ఒకటే, ఒకటే, ఒకటే బాడీ, we are one అనేది క్రీస్తు ద్వారానే అది సాధ్యమవుతుంది. మరి మిగతా ఎక్కడ కూడా మరి మనం ఎంత ఆలోచించినా కూడా భారతదేశంలో అందరినీ కలపటము అది సాధ్యం కాదు. ఎందుకంటే మరి వివిధ మరి ఎవరికి వారికి ఉన్నాయి. ధనికుడికి ఒక దేవుడు, పేదవానికి ఒక దేవుడు, ఒక వర్గానికి ఒక దేవుడు, మరొక వర్గానికి ఒక దేవుడు. కానీ ఇక్కడ అందరినీ కలపగలిగేది యేసుక్రీస్తు మార్గం ఒక్కటే. సాటివానిని, పొరుగువారిని ప్రేమించాలి. దేశభక్తి అంటే మనము జై హింద్ అనడం వలన దేశభక్తి కాదు. సాటి మనిషిని ప్రేమించడం. దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు. మనుషులను ప్రేమించాలనేది దేవుని యొక్క మరి యేసుక్రీస్తు యొక్క ప్రేమ సువార్త మరి ఈ భారతదేశానికి ఎంతో అవసరం. ముఖ్యంగా ఇలాంటి సమయంలో, ద్వేషం ఎక్కువైపోతున్నటువంటి ఈ దినంలో, కక్షలు పెరిగిపోతున్నటువంటి ఈ దినాల్లో, మరి వివక్ష పెరుగుతున్నటువంటి ఈ దినాల్లో, మరి ఈ దినాలలో అందరం సమానమే. మనందరిలో ప్రవశించేది ఒకటే రక్తము. అంతేకాకుండా మనం అందరము పాపులమే, ఎవరు పరిశుద్ధులు లేరు. ఈ దేవుడు ఒక్కడే పరిశుద్ధుడు. మనము ఆయన్ని చేరుకోవాలంటే మనం అక్కడికి వెళ్ళలేం గనక ఆయనే పరిశుద్ధుడైన దేవుడే ఈ భూమి మీదకి వచ్చి మనందరినీ కడిగాడు. కనుక ప్రభువుని ఎవరైతే విశ్వసిస్తారో అందరూ ఒకేలాగా మార్చబడతారు. అందరూ మరి ఒకే తండ్రి బిడ్డమని తెలుసుకుంటారు. అందరూ మరి క్రీస్తు వంటి ప్రేమ వారు నేర్చుకుంటారు. కనుక క్రీస్తు బోధలు భారతదేశానికి ఎంతో అవసరం. క్రీస్తు సువార్త సమానత్వానికి పునాది. క్రీస్తు యొక్క సువార్త మరి ప్రేమ సమాజం స్థాపించడానికి అది మూలమవుతుంది. కనుక మరి భారతదేశంలో ఎవరు ఎంతమంది వద్దు అని అన్నా కూడా భారతదేశంలో సువార్త ప్రకటించబడాలి. సువార్త ప్రకటించబడాలి. ముఖ్యంగా అయితే సువార్తను ఎవరు ఆపలేరండి. ఎంత బంధించినా కూడా మరి సత్యము మిమ్మల్ని ఏం చేస్తుందంటే స్వతంత్రులుగా చేస్తుంది. మీ దగ్గర ఉన్నది ఏంటంటే సత్యం. ఆయన చెప్పాడు కదా, నేనే మార్గము, నేనే జీవము, నేనే సత్యము అని సెలవిచ్చాడు ఆయన. కనుక మనము చెప్పేది సత్యము కనుక ఈ సత్యము మనల్ని స్వతంత్రులుగా చేస్తుంది. కనుక క్రీస్తు బోధల ద్వారా, క్రీస్తు ప్రేమ ద్వారా దొంగలు మార్చబడతారు, వ్యభిచారులు మార్చబడతారు, నరహంతకులు మార్చబడుతున్నారు. మరి ముఖ్యంగా భయంకరమైన త్రాగుడు, మరి డ్రగ్స్కి ఎడిక్షన్ ఉన్నవాళ్ళు, మరి మనశ్శాంతి లేనివారు, నెమ్మది లేనివారు క్రీస్తు చేత నెమ్మది పొందుతున్నారు. మరి నూతనమైన జీవితాల్ని ప్రభు అనుగ్రహిస్తాడు. కనుక మరి ఈ సంవత్సరం మరీ ఎక్కువ సువార్త ప్రకటించబడాలి. భారతదేశం యొక్క నలుమూలలా కూడా క్రీస్తు యొక్క ఇది మతం కాదు, ఇది క్రీస్తు యొక్క బోధ, క్రీస్తు యొక్క ప్రేమ. ఈ ప్రేమ అందరూ తెలుసుకుంటే మానవులందరూ సమానమే. సాటి మనిషిని ప్రేమించాలి. మరి జంతువులను కాదు ప్రేమించేది, దేవుని పోలికలో దేవుని స్వరూపంలో చేయబడినటువంటి మానవుణ్ణి ప్రేమించాలి అనే జ్ఞానం మరి మానవునికి కలుగుతుంది. కనుక మరి హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరూ ఒక్కలే, అందరూ కూడా దేవుని పోలికలో చేయబడిన వారే. మరి అందరినీ ప్రేమించగలిగి కనుక నా మందిరము సమస్త అన్యజనులకు ప్రార్థనా మందిరము అనబడును అని దేవుడు చెప్పాడు. కనుక అందరికీ యేసు మూలమై ఉన్నాడు. కనుక ఎవరైతే క్రీస్తుని తెలుసుకుంటారో వారి జీవితాలు నూతనంగా మార్చబడతాయి, పవిత్రపరచబడతాయి, వారు మరి నింపబడతారు క్రీస్తు వలె మరి ప్రేమ. కనుక మరి ప్రార్థన చేయాల. భారతదేశంలో ఆటంకాలు లేకుండా సువార్త ప్రకటించబడాలి. ఎన్నో మరి శ్రమలు అనుభవిస్తూ మరి ప్రాణానికి తెగించి పరిచర్య చేస్తున్నటువంటి దేవుని యొక్క సేవకుల కొరకు ప్రార్థన చేయాలి. సంఘాల కొరకు ప్రార్థన చేయాలి. సంఘాలు ప్రతి చోట ఉండాలి, ప్రతి వీధిలో ఉండాలి, ప్రతి పట్టణంలో ఉండాలి. ఎందుకంటే అక్కడికి వెళితే చాలు ఏమవుతుందంటే ఆ మార్పు ప్రారంభమవుతుంది. అందరూ ఒకటే, అందరూ మరి పేద ధనిక ఏ వివక్ష లేదు, అందరూ క్రీస్తు బిడ్డలమని మరి ఒక్కడిగా మారే స్థలం ఏదైనా ఉందంటే అది చర్చ్, అది మందిరం. కనుక మందిరాలు కట్టబడాలి, దేవుని యొక్క సువార్త ప్రకటించబడాలి. కనుక లోకంలో మనిషిని మార్చగలిగేది ఏమీ లేదు. అక్కడంతా చీకటి ఉంది, అల్లరి ఉంది. అక్కడంతా భక్తి ముసుగులో మరి కొన్ని చోట్ల ఏం చేస్తున్నారంటే ఎంతో చీకటి పనులు, ఎంతో అసభ్యకరమైనవి, అశ్లీలమైనవి, ఎంతో త్రాగుడు, మరి ఎంతో ఎంతో అనారోగ్యము, ఇవన్నీ ఉన్నాయి. కానీ మందిరంలో జీవవాక్యం ఉంది, మనిషిని మార్చగలిగే వాక్యం ఉంది, మనిషిని పరిశుద్ధపరచగలిగే వాక్యం ఉంది. నీవు పాపివి అని చెప్పేది దేవుని వాక్యం. పాపం నుంచి విడుదల కలిగి పరిశుద్ధనిగా జీవించాలంటే మరి మార్గం తెలియచేసేది దేవుని వాక్యం. మరి ఆయన రక్తంలో మనల్ని కడిగేది దేవుని వాక్యం, నీతిమంతులుగా చేసేది దేవుని వాక్యం, పరిశుద్ధులుగా చేసేది దేవుని వాక్యము. మరి ఆయన నిత్యరాజ్యంలోనికి ఆ రాజ్యం వైపు మనల్ని ప్రయాణింపచేసేది దేవుని వాక్యము. మనమందరము మానవులందరూ కూడా సృష్టికర్తకు చెందిన వారని చెప్పేది దేవుని వాక్యం. కనుక మరి ఈ లోకంలో దేవుని యొక్క సువార్త ప్రపంచమంతటా కూడా ప్రకటించబడుతుంది. భారతదేశంలో కూడా మరి సువార్త ఎంతో విరివిగా ప్రకటించబడాలి. మీరందరూ ప్రార్థన చేయండి. పరిశుద్ధులైన వారందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి ఇండిపెండెన్స్ డే సందర్భంగా మరి మన భారతదేశము మరి ఎంతో ఎన్నో త్యాగాలు చేస్తే ఎందరో ప్రాణాలు మనకి స్వాతంత్రం వచ్చింది. అయితే ఈ స్వాతంత్రము ఏం చేయాలంటే సంపూర్ణ స్వేచ్ఛ రాజ్యంగా మన భారతదేశాన్ని ప్రభువే మార్చాలి. కనుక చాలామందికి నెమ్మది లేదు, మనశ్శాంతి లేదు. మరి భారతదేశంలో అభివృద్ధి చెందిన దేశంగా మార్చబడాలని మీరు ప్రార్థన చేయాలి. ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నారు, ఎంతోమంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు, ఎంతోమంది యువతలు బెట్టింగ్లు, అలాగే డ్రగ్స్, త్రాగుడు, అలాగే భయంకరమైనటువంటి వ్యసనాలతో మరి యువత ఉన్నారు. మీరు వారి కొరకు ప్రార్థన చేయాలి. కరువులు లేకుండా ఉన్నట్లు ప్రార్థన చేయాలి. యుద్ధములు లేకుండా ఉన్నట్లు ప్రార్థన చేయాలి. కనుక భారతదేశంలో యేసుక్రీస్తు యొక్క ప్రేమ చేత మనుషులందరూ నింపబడాలి. ఈ వర్ణ వివక్ష రూపుమార్చబడాలి. కుల వ్యవస్థ తీసివేయబడాలి. మరి మానవులందరూ కూడా ఒకటే, ఒక తండ్రి బిడ్డలే, ఒక సృష్టికర్త నుండి దేవుని పోలికలో చేయబడిన వారమని అందరూ తెలుసుకోవాలి. కనుక క్రీస్తే మానవుని స్వతంత్రునిగా చేయగలడు. ప్రభు యొక్క ఆత్మ ఎక్కడుంటుందో అక్కడ స్వాతంత్రం ఉంటుంది. కనుక ఈ సత్యము క్రీస్తు మనల్ని ఏం చేస్తాడంటే, క్రీస్తును తెలుసుకున్నవాడు స్వతంత్రుడిగా మార్చబడతాడు, స్వేచ్ఛపరుడుగా మార్చబడతాడు, ప్రేమ చేత నింపబడిన వాడుగా మార్చబడతాడు. కనుక ఈ క్రీస్తు ప్రేమ అనేకులకు ప్రకటించబడాలి. భారతదేశంలో దేవుని సేవకులు లేపబడాలని ప్రార్థన చేయండి. సంఘాలు కట్టబడాలని ప్రార్థన చేయండి. మరి అంతేకాకుండా దేశ నాయకులు ఒక మతానికి సపోర్ట్ చేసేవారు కాకుండా అందరినీ సమానంగా చూసే మరి మార్పు దేశ నాయకులకు ప్రభు కలుగు చేయాలని మీరు ప్రార్థన చేయండి. కనుక భారతదేశము మనం మరి త్వరలో గొప్ప ఉజ్జీవాన్ని మనం చూడబోతున్నాం. గొప్ప మరి సువార్త ప్రకటన మనం చూడబోతున్నాం. అనేక సంఘాలు లేపుతాడని మనం నమ్ముదాం. మరి అనేకులను మరి ప్రభు మారుస్తూ ఉన్నాడు. భారతదేశం అంతటా కూడా క్రీస్తు యొక్క శిలువ జెండా ఎగురవేయాలని మనమందరం ప్రార్థన చేద్దాం. కనుక భారతదేశం కొరకు ప్రార్థించండి. భారతదేశ సైనికుల కొరకు, త్రివిధ దళాల కొరకు ప్రార్థన చేయండి. దేశ నాయకుల కొరకు ప్రార్థన చేయండి. అధికారుల కొరకు ప్రార్థన చేయండి. సంఘాల కొరకు ప్రార్థన చేయండి. సువార్త కొరకు ప్రార్థన చేయండి. క్రైస్తవుని బాధ్యత ప్రార్థన. భారతదేశాన్ని మరి ప్రేమపూరిత స్వేచ్ఛ రాజ్యంగా, అభివృద్ధి రాజ్యంగా దేవుడు చేస్తాడు. ప్రార్థించడము మన పని, కార్యం చేయుట దేవుని పని. మరి ప్రార్థించే ఆత్మ క్రైస్తవులుగా దేవుడు మనందరికీ కలుగు చేయునుగాక. ఈ సంవత్సరంలో మరి భారతదేశంలో క్రీస్తు యొక్క సువార్త, క్రీస్తు యొక్క ప్రేమ మరింత ప్రకటించబడాలి. అనేకులను మనము ఏం చేయాలి? ప్రభు యొక్క రాజ్యం కొరకు మనం సిద్ధపరచాలి.
మరి క్రైస్తవులుగా భారతదేశంలో ఉండుట మనకెంతో మరి గర్వకారణం. ప్రభువుని నమ్మిన వారిగా, ప్రభువుని తెలుసుకున్న వారిగా భారతదేశంలో మనం ఉండడము ఎంతో సంతోషకరమైన విషయము. కనుక ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ తండ్రి, క్రైస్తవుడు ఈ భారతదేశానికి విద్యనిచ్చాడు. క్రైస్తవుడు ఈ భారతదేశానికి చదువునిచ్చాడు. క్రైస్తవుడు ఈ భారతదేశంలో అసమానతలు తొలగించడానికి ప్రయత్నం చేశాడు. క్రైస్తవుడు భారతదేశానికి స్త్రీలు చదువుకొని స్త్రీలు సమాన హక్కులు కలిగేటట్టు క్రైస్తవ్యము ఈ భారతదేశంలో ఎంతో పనిచేసింది. నేడు ఉన్న పరిస్థితులు క్రైస్తవ్యాన్ని అణిచివేయాలని ఎవరైనా అనుకుంటుంటే, ఏ ప్రభుత్వం అయినా అనుకుంటుంటే, నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు అని సెలవిచ్చావు. ఈ రోజున భారతదేశ స్వతంత్ర వేడుకల్లో చాలామంది పాప బానిసలుగా ఉన్నారు, వ్యసనాలకి బానిసలుగా ఉన్నారు, అనేక మరి భయములతోనూ అశాంతితోనూ నిండిన వారు ఉన్నారు. వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. నీవు నెమ్మది ఇచ్చే దేవుడవు, వెలుగిచ్చే దేవుడవు, విజయమిచ్చే దేవుడవు, స్వేచ్ఛ ఇచ్చే దేవుడవు, స్వాతంత్రం ఇచ్చే దేవుడవు. వారి యొక్క బానిసత్వం నుండి అయా బానిస దాసత్వం అనే కాడి కింద లేకుండా నీ ఆత్మచేత వారిని స్వతంత్రులుగా చేయండి. ముఖ్యంగా భారతదేశంలో నాయన క్రైస్తవుల పైన చెలరేగుతున్న హింసల గురించి మేము అడుగుతూ ఉన్నాం. అయినా ఇదిగో ఏదో ఒక చోట క్రైస్తవుల పైన దాడులు జరుగుతూనే ఉన్నాయి. నీ కృపను బట్టి సాటి మనిషిని ప్రేమించాలి, మానవులందరూ సమానమే అని ప్రేమించే ప్రేమతత్వము ప్రభా నాయన భారతదేశంలో నాయన అది పెంచమని అడుగుచున్నాము. నీ సువార్త భారతదేశంలో ప్రకటించబడాలి. నీ సువార్త ద్వారా భారతదేశం అంతటికీ నాయన గొప్ప ప్రేమ సందేశము అందించబడాలి. దేవాని కొందనాలు. నాయన మందిరాలను నాయన భారతదేశంలో మరీ ఎక్కువ మీరు కట్టించండి. దేవుని పరిచర్య చేసే వాళ్ళని మీరు లేపండి. క్రైస్తవ ప్రభుత్వాలు, క్రైస్తవ నాయకులు, క్రైస్తవ నాయనానికి కొందనాలు తండ్రి. క్రైస్తవ అధికారులను మీరు లేపమని అడుగుచున్నాను. మీకు స్తోత్రాలు. ఈ వాక్యం వింటున్న వారు నేను క్రీస్తు ద్వారానే సమానత్వం సాధ్యం, క్రీస్తు ద్వారానే, క్రీస్తు ప్రేమ ద్వారానే మానవులందరూ ఒక్కటే అనే నాయన సందేశం సాధ్యమవుతుంది. కనుక నీ ప్రేమను మా భారతదేశంలో మరీ ఎక్కువ ప్రకటన చేయమని అడుగుచున్నాను. దేశంలో త్రివిధ దళాలపై నీ కాపుదల దయచేయండి. దేశంలోని భద్రత దయచేయండి. కరువుల నుండి, భూకంపల నుండి, యుద్ధం నుండి కాపాడండి. నిరుద్యోగ యువతకు నేను ఉద్యోగాలు దయచేయండి. స్త్రీలకు భద్రత లేదు, స్త్రీలకు భద్రత దయచేయండి. చంటి పిల్లల పైన కూడా అగత్యాలు జరుగుతున్నాయి. అయినా నీ కొందనాలు భారతదేశంలో నాయన ప్రభా ఇవి లేకుండా చేయండి. హత్యలు, కక్షలు లేకుండా చేయండి. మంచి దేశ నాయకులను, ప్రధానులను, మంత్రులను, అధికారులను మీరు దీవించండి. దేశానికి ప్రభా గొప్ప గొప్ప నాయన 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 ప్రభా ఫ్యాక్టరీలు, గొప్ప గొప్ప కంపెనీలు నాయన భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా మీరు మార్చమని అడుగుతున్నాను. మీరే కృపచేత భారతదేశమును మీరు కాపాడుమని, రక్షించుమని, నీ ప్రేమ చేత నింపుమని, సంఘములపైన నాయన భారతదేశంలో జరుగుతున్న పరిచర్యలపైన నీ కాపుదల దయచేయమని, ఈ స్వాతంత్ర దినోత్సవంలో నాయన భౌతికమైన స్వాతంత్రం వచ్చింది కానీ ఆత్మీయ బానిసత్వము ఎవరికైనా ఉంటే తీసివేసి స్వతంత్రులుగా మార్చండి. నీ సువార్త భారతదేశంలో నైనా పెంపొందింప చేయండి. నీ సిలువ జెండా భారతదేశంలో ఎగురవేయండి. కృపను సమృద్ధిగా ఉంచుమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. అందరికీ భారతదేశ స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. భారతదేశం కొరకు, భారతదేశంలో ఉన్న క్రైస్తవుల కొరకు ప్రార్థన చేయండి. ప్రభు కృప మీకు తోడైండును గాక. ఆమేన్. God bless you.